రేపు పిన్నెల్లి బ్రదర్స్ పల్నాడు జిల్లా మాచర్ల కోర్టులో లొంగిపోనున్నారు. వెల్దుర్తి జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులు నిందితులుగా ఉన్నారు. రెండు వారాల్లోగా లొంగిపోవాలని ఇప్పటికీ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో రేపు వీరు కోర్టులో లొంగిపోనున్నట్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రకటించారు. వెల్దుర్తి జంట హత్యల కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ సిక్స్ గా, వెంకటరామిరెడ్డి ఏ సెవెన్ గా ఉన్నారు.
మాచర్ల నియోజకవర్గంలో ఉండే ఎవరైతే ఇల్లు రెచ్చగొట్టేసేసి తప్పుడు కేసులు ఇరికిస్తా ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉంటే మనకేం సంబంధం లేకపోయినా తెలుగుదేశం నాయకులకు సంబంధించి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే దాంట్లో మనల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మన మీద కేసు పెట్టిన పరిస్థితి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా మన మీద రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. టైం వచ్చినప్పుడు నేను పూర్వకంగా అన్నీ కూడా ఆధారాలతో సహా ప్రజల ముందు పెట్టే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే రేపు నేను సరెండర్ అవుతా ఉన్నాను, రేపు పదకొండు గంటల కోర్టులో సరెండర్ అవుతా ఉన్నాను. సరే, న్యాయపరంగా కూడా కోర్టుల మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా మనం ఎక్కడా కూడా భయపడకుండా ఫైట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గడిచిన ఇరవై సంవత్సరాల్లో ఎక్కడా కూడా మనం ఎక్కడ కూడా మన పార్టీకి సంబంధించిన ఎవరు కూడా ఫ్యాక్షన్ హత్యలను మనం ప్రోత్సహించిన పరిస్థితి లేదు. వాళ్ళ టైంలో వాళ్ళు ఫ్యాక్షన్ మర్డర్లు ప్రోత్సహించి ఆ బురద వాళ్ళు పూసుకొని ఆ బురద ఏదో మనకు అంటియాలని చూస్తూ ఉన్నారు. నన్నేదో ఒక ఫ్యాక్షన్ నాయకుడు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడు ఫ్యాక్షన్ దూరంగా ఉంటాం. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షన్ మర్డర్లు అనేది మన నియోజకవర్గంలో జరగని పరిస్థితి. ఏదైతే రెండు వేల వాళ్ళమ్మ రెండు వేల మూడు ముందు అనంటే ninety nine two thousand three టైంలో ఏవైతే ఫ్యాక్షన్ గొడవలు జరిగినాయో ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా ఫ్యాక్షన్ గొడవలు ముఖ్యంగా పల్నాడులో జరగకుండా చూసుకొని గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా జరగకుండా ఆ బాధ్యత మనం తీసుకున్నాం. మళ్ళీ ఏవైతే ఈ బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాతనే ఈ మళ్ళీ అతని నేర సంస్కృతి ఏదైతే మళ్ళీ పరిచయం చేసి అతను చేసే తప్పులు అతను పూసుకున్న బురద ఏదో మళ్ళీ మనకు మనకు బుయ్యాలని చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా టైం వచ్చినప్పుడు కూలంకషంగా చాలా చాలా చిల్లర ఆరోపణలు చేశాడు. అన్నింటికి కూడా మన సమాధానం చెప్పే పరిస్థితి రోజు వస్తుంది. దయచేసి కొన్ని రోజులు మనం ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. ఏమీ లేదు అంటే ఈ పోలీసులను పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినాక కేసులు పెట్టి బెదిరియటం, ఉత్త కేసులు పెట్టడం అన్ని నానా చేస్తూ ఉన్నారు. అన్నీ గమనిస్తూ ఉన్నాం. ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు. టైం వచ్చినప్పుడు అంతకంతకి ఎవరు లెక్క వాళ్ళకి సరి చేసే రోజు ఖచ్చితంగా వస్తుందని కూడా తెలియజేస్తూ మనం ఒక యజ్ఞం లాగా ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగనన్న పిలుపు మేరకు మనం చేశాము. అలాగే కమిటీలు కూడా ఉన్నాయి, అవి కూడా ఇచ్చారు. ఖచ్చితంగా కూడా.